Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 200 square yards, 200 square yards house. ఇది Nagaram మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి Nagaram ఏరియాలో ఉన్న ఇల్లు అండి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన 100% వాస్తులో ఉన్న west face house. West face house చూడండి. అక్కడ సెడాన్ వెహికల్ పెట్టేంత కార్ పార్కింగ్, పార్కింగ్లో గ్రనైట్ ఇచ్చారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రనైట్ వచ్చింది. ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఈ టైల్స్ చూడండి బ్రహ్మాండంగా ఉన్నాయి. అట్ the same time చూడండి, మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood door, main door. లోపల టైల్స్ వచ్చాయండి మెయిన్ హాల్లో, vitrified tiles. So fall ceiling కూడా extraordinary new look of the fall ceiling. So shelves అవి బ్రహ్మాండంగా ఇచ్చారు. యూపీవీసీ విండో చుట్టూ గ్రనైట్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ కూడా షెల్ఫ్స్ వచ్చేసాయి. టీవీ ఏరియా చూడండి, చాలా పెద్దదైన టీవీ ఏరియా, 50 ఇంచెస్ టీవీ బ్రహ్మాండంగా పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా ఒక టీవీ ఏరియా లాగా ఇచ్చారు. Common washroom, western style of వాష్రూమే common washroom కూడా, ఇండియన్ స్టైల్ కాదు. సో ఇక్కడ చూడండి, ఇది 3 బెడ్రూమ్ హౌస్ అండి. This is the master bedroom. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, UPVC window. At the same time ఇక్కడ చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా లుకింగ్ 6 by 6 cots బ్రహ్మాండంగా వస్తాయి. ఇక్కడ చూడండి షెల్ఫ్స్ వచ్చేసాయి. 200 square yards north face అండి. 3 bedroom house, 36 into 50 size ఉన్న లో రూఫ్ అది దాన్ని చూసి. సో మళ్ళీ మెయిన్ హాల్లోకి వచ్చాం. మెయిన్ హాల్ నుంచి డైనింగ్ బెడ్రూమ్ చాలా పెద్దదిగా వస్తుందండి, ఇంకో bedroom. So this is the puja room. First నేను పూజా రూమ్ చూపిస్తున్నాను. పూజా రూమ్ కూడా చాలా విశాలంగా వచ్చింది. This is the dining area. చూడండి, డైనింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా, పెద్ద టేబుల్ పట్టేంత డైనింగ్ టేబుల్ పట్టేంత. So this is one of the bedroom. Triple బెడ్రూమ్లో ఇది ఒక bedroom. So this is the guest bedroom అనుకోండి. సో ఇక్కడ కిచెన్ వస్తుందండి. కిచెన్ చాలా విశాలంగా ఇచ్చారు. కిచెన్ కూడా మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో కిచెన్ కూడా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసారు. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన granite stone, steel wash basin. ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు, అందుకే టైల్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఏరియాలో ఇక్కడ మీకు ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump ఇచ్చారు. వాటర్ సంప్ సారీ ఇక్కడ ఇచ్చారు. ఇది పెద్ద వాటర్ సంప్ అండి, చాలా పెద్ద water sump, 5000 litres of the water sump. ఇక్కడి నుంచి ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. అట్ the same time ఇక్కడ వాష్ రూమ్ ఇచ్చారు. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1 CR అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.